ఓం శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవాయ నమః।
Welcome to Mission RK Sandeepani Gurukul.
జై Gurudev అండి. ఇది మాస్టర్ గారిది ఆడియో క్లిప్ చాలా పూర్గా ఉంది, అందుకని సేమ్ మాస్టర్ గారు చెప్పింది యాజ్ it ఈస్గా నేను మీకు వినిపిస్తున్నాను. అలాగే మా వీడియోస్ అన్ని కూడా షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్స్ని మాకు తెలియచేయండి. మా యొక్క వీడియోస్ అన్ని షేర్ చేసి, లైక్ చేసి గురు ప్రణాళికలో భాగం కండి. మొన్న మాస్టర్ గారు అందరూ కలిసి తినాలి అని చేసి చెప్పారు. నేను అక్కడి నుంచి నెక్స్ట్ కంటిన్యూ చేస్తున్నాను. జాగృత, స్వప్న, సుషుప్తి స్థితిలో Gayatri Mantra ప్రభావం గురించి మాస్టర్ గారు ఇలా చెప్పారు. సూర్యోదయ సూర్యాస్తమయ కాలంలో Gayatri Mantra జపం చాలా మంచిది. మీకు మంచిది అని తెలిసాక ఇతరులకి కూడా ఇది మంచిది అని మాకు తెలిసింది కనుక మీరు కూడా చేయండి అని చెప్పండి. అందరూ Gayatri Mantra చేయటానికి ప్రోత్సహించండి. ఆహారం కుటుంబ సభ్యులందరూ కలిసి ఒకేసారి తినండి. ఇతరులను కూడా అలా చేయటానికి ప్రోత్సహించండి. ఇది మంచిది అని తెలపండి. కానీ మేము చేయలేకపోతున్నాము, ఏదో ఒక సమస్య అడ్డంకి వస్తుంది అనకండి. మంచి వాళ్లలో ఉన్న ఈ బలహీనత వల్లే మంచి వాళ్ళు నాశనం అవుతున్నారు. అదే ఒక తాగుబోతో, సిగరెట్ తాగేవాడో పక్కన వాడు ఏమనుకుంటాడు అని చూడకుండా వాడికి నచ్చింది అని చెప్పి తాగుతాడు, చేస్తాడు. అదే మీరు Gayatri Mantra చేయటానికి సిగ్గుపడతారు. మీరు చేయటానికి కూర్చున్నారు, ఎవరో ఊరు బంధువులు వచ్చారు ఇంటికి అనగానే మానేసి వాళ్ళు వెళ్ళిన తర్వాత చేసుకుందాంలే అనుకుంటారు. ఆ సమయానికి వస్తే వాళ్ళని కూడా Gayatri Mantra జపంలో కూర్చోబెట్టండి నిర్మోహమాటంగా. వాళ్ళు కూడా బాగుపడతారు దానివల్ల. సిగరెట్ తాగేవాడు ఎవడైనా వస్తే సిగరెట్ ఆఫర్ చేసినట్టే మీరు కూడా చేయండి. నియమము 7. ఏ గొప్ప వ్యక్తిని అడిగినా, మహాత్ముడిని అడిగినా Gayatri Mantra జపం వల్ల నేను ఇలా అయ్యాను అనే చెప్తారు. ఎంత అద్భుతమైన మంత్రము, ఎంతమంది మహనీయులని ఇది తయారు చేసిందో హిస్టరీ చెప్తుంది. గాంధీ అదే చెప్తాడు, వివేకానంద అదే చెప్తాడు, మోతీలాల్ నెహ్రూ లాంటి మహనీయులు ఎంతో మంది అదే చెప్పారు. సామూహికంగా భోజనం చేయటం ఎంత మంచిదో అర్థం చేసుకోండి. ఇప్పటికీ కూడా ప్రైమ్ మినిస్టర్ వాళ్ళకి ఏదైనా తీవ్ర సమస్య వచ్చిందనుకోండి, అందరినీ భోజనానికి పిలుస్తాడు. ఆ సమస్య అక్కడ సాల్వ్ అయిపోతుంది. అదే సామూహికంగా ఆహారం తీసుకోవడంలోని లాభం.
కలిసి తింటే సమస్యలు పోతాయి అనే లాజిక్ తెలుసుకోండి. మీ కుటుంబంలో ఉన్న ఏ సమస్య అయినా సరే ఆ కుటుంబంలోని వారందరూ కొంతకాలం కలిసి తింటే పోతాయి. చేసి చూడండి. మీ జీవితాలను పూర్తిగా మారిపోవాలంటే ఒకటి, ఎప్పుడు ఎక్కడ కూర్చున్నా నిటారుగా కూర్చోండి. రెండవది, ఆహారం కలిసి తీసుకోండి. మూడవది, రోజు ఒకే సమయానికి ఆహారం తీసుకోండి. పక్వ ఆహారం అయితే 4 గంటలు, అపక్వ ఆహారం అయితే 2 గంటలు ఆగి మళ్ళీ తీసుకోండి. మధ్యలో ఏమి తినవద్దు. నీళ్లు తాగండి కావలసినన్ని. ఇంకోటి, ఆహారం తీసుకున్న తర్వాత అరగంట వరకు నీళ్లు త్రాగవద్దు. ఇవన్నీ ఆధ్యాత్మిక నియమాలు చెప్తున్నాను నేను, భౌతిక నియమాలు కావు. ఇవన్నీ ఆధ్యాత్మిక నియమాలు చెప్తున్నాను నేను, భౌతిక నియమాలు కావు. సంధ్యావందనంలో ఉన్న 5 ప్రక్రియలు ఈ పుస్తకంలో చూసి నేర్చుకోండి. సంధ్యావందనం చేయకుండా ఎవ్వరూ Gayatri Mantra మొదలు పెట్టకండి. ఏ విధంగా అయితే మంత్రజపం అయిపోయిన తర్వాత ఓ 5 నిమిషాలు కదలకుండా కూర్చోండి అని చెప్తున్నాను. ధ్యానము జపం మొదలు పెట్టే ముందు 5 ప్రక్రియలు మీరు చేసుకోవాలి. ఆచమనము, శక్తిబంధన, ప్రాణాయామము, న్యాసము. గాయత్రి మంత్రము అంటే జాగృత, స్వప్న, సుషుప్తి అవస్థల మీద నియంత్రణ. చాలా మంది నన్ను అడుగుతారు, మాస్టారు నేను స్వప్న స్థితిని, గాఢ నిద్రా స్థితిని ఎందుకు ఉపయోగించుకోలేకపోతున్నాను, ఎందుకు అని. అది ఎందుకు అంటే జాగృత అవస్థని, మెలకువ స్టేట్ ని మనం సరిగ్గా ఉపయోగించుకోవటం లేదు కనుక. ఎవరైతే జాగృత అవస్థలో సుమారుగా ఓ 8 గంటలు అనుకుంటే ఆ 8 గంటలు కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తారో ఆటోమేటిక్ గా మీరు స్వప్నావస్థని ఉపయోగించుకోగలుగుతారు. సైంటిస్టులు పెద్ద ఉదాహరణ. అన్ని సైంటిఫిక్ డిస్కవరీలు కూడా స్వప్నముల మీదే ఆధారపడి ఉన్నాయి. Melbourne discovered atomic structure in dream state. ఇలా అన్ని డిస్కవరీలు కూడా డ్రీమ్ స్టేట్ లోనే కనిపెట్టబడాయి. ఎడిసన్ బల్బుని డ్రీమ్ లోనే కనిపెట్టాడు. సూయింగ్ మిషన్ కూడా డ్రీమ్ స్టేట్ లోనే కనిపెట్టబడింది. మనకి తెలియకుండానే చాలా మంది వైజ్ఞానికుల జీవిత చరిత్రలు ఈ స్వప్నావస్థని పాజిటివ్ గా ఎలా జీవితంలో ఉపయోగించుకోవాలో నేర్పుతాయి. ఈ స్వప్నావస్థలోకి వెళ్తే లాభాలు ఏమిటి? చాలా అద్భుత లాభాలు ఉన్నాయి. గురువులు మీ జీవితాల్లో తెచ్చే మార్పులన్నీ కూడా స్వప్నావస్థ ద్వారానే తీసుకుని వస్తారు. మీ యొక్క నిజమైన గురువు మీ స్వప్నావస్థలోనే లభిస్తాడు తప్ప భౌతిక జగత్తులో లభించడు. మరి ఇదంతా ఏమిటి? నీ గురువు దగ్గరికి నిన్ను తోయటానికి. ఇది చేయకుండా మాత్రము వాడు రాడు. ఎందుచేతంటే ఈ ఆధ్యాత్మిక విజ్ఞానము ద్వారా భౌతిక జగత్తుని మీరు ఉపయోగించుకోవడంలో ఎంత తొందరగా మీరు జీవించగలిగితే మీరు అంత తొందరగా స్వప్నావస్థలోకి ఎదుగుతారు.
Gayatri Mantra జపం చేసే వాళ్ళకి వచ్చే స్వప్నాలలో మొదటగా దుష్ట సంస్కారాలకు చివరి వీడ్కోలు చెప్పడం, తరువాత చివరి స్థాయిలో సుగుణాలను దైవీ గుణాలను పెంపొందించుకొనుట, మూడవది భవిష్యత్ జ్ఞానము, నాలుగవది దైవదర్శ అనుభూతి, చివరగా అదృష్టవంతుల సాధకులకు సద్గురువుల దర్శనము అనేవి ఒకదాని తర్వాత ఒకటి జరుగుతాయి. చాలా మంది Gayatri Mantra జపము మొదలుపెట్టిన తరువాత వాళ్ళు చనిపోయినట్టో వాళ్ళ దగ్గరి వాళ్ళు చనిపోయినట్టో దుస్వప్నాలు రకరకాలుగా వస్తాయి. అవి చూసి భయపడతారు వీళ్ళు. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే సహి కళ్యాణ్ కృత్ కశ్చిత్ దుర్గతీం పావగచ్చతి. మంచి పని చేసిన వాడికి చెడు ఫలితం రాదు. ఒక స్టూడెంట్ ఉన్నాడు, అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉంటాడు క్లాస్కి రాకుండా. 3-4 నెలలు అసలు క్లాసులకే రాలేదు. తరువాత ఇలా ఏదో సత్సంగానికి వెళ్ళాడు అనుకోకుండా. బాగా చదువుకోవాలి అని గురువుగారు చెప్పారు. క్లాసులకి వెళ్ళటం మంచిది అని చెప్పారు. అంచేత వాడు క్లాసులకు వెళ్ళాడు. దాదాపుగా ఓ 3 నెలల తర్వాత వెళ్ళటం జరిగింది అది. కానీ టీచర్ చెప్పింది అర్థం కావటం లేదు వాడికి. టీచర్ ఇచ్చిన నోట్స్ అది రాసుకోవాలంటే వీడికి 3 నెలల బ్యాక్లాగ్ ఉంది. ఇవంతా వాడు ఎక్కువగా కష్టపడి చేసుకోవాల్సిందేగా. ఇప్పుడు గురువుగారు వాడిని క్లాసులకి వెళ్ళమన్నందుకు వాడికి కష్టాలు వచ్చాయా? లేకపోతే ఇది వరకు చేసినట్టు ఆ బ్యాక్లాగ్ వల్ల కష్టాలు వచ్చాయా? కానీ ఆ పెండింగ్లో ఉన్నదంతా నా వల్ల కాదు, కష్టము అని వదిలేశాడనుకోండి, ఏమవుతుంది? సర్వనాశనం, అంటే పరీక్షల్లో ఫెయిల్ అయిపోతాడు. ఈ సంస్కారాల నిష్కానన, చెడు సంస్కారాలన్నీ కూడా చివరి వీడ్కోలు చెప్తాయి. ఒక్కోసారి ఆ టైప్ స్వప్నం వచ్చిందంటే ఏదో ఒక చెడు సంస్కారం నాశనం అయిపోతుంది. అది గుర్తుంచుకోండి తప్ప చెడు మాత్రము ఎవ్వరికీ జరగదు గాయత్రి చేయడం వల్ల, లేదా ఏదైనా మంచి పని చేయడం వల్ల. అందువల్ల మీరు ఎప్పుడూ కూడా భయపడవద్దు దుస్వప్నాలకి. దుస్వప్న రూపంలో చెడు సంస్కారాలు పోవటం వల్ల వాడు ఇంక మంచి మార్గంలోకి వచ్చేస్తాడు పూర్తిగా. రెండవ రకం స్వప్నాలు చిత్తం స్థాయిలో సుగుణాలను, దైవీ గుణాలను పెంపొందించుకొనుట జరుగుతుంది. చిత్ర విచిత్రమైనటువంటి కలలు వస్తూ ఉంటాయి. ఎవరో వచ్చి ఏదో మంచి మాట చెప్పినట్టు, మీరు ఎవరికో సహాయం చేస్తున్నట్టు, మీకు ఎవరో సహాయం చేస్తున్నట్టుగానో, అంటే పాజిటివ్ స్వప్నాలు వస్తాయి ఈ కేటగిరీలో నువ్వు ఉన్నప్పుడు. ఈ స్వప్నాలు ఏం చెప్తాయి అంటే మీ చిత్తంలో శ్రద్ధ, విశ్వాసము వృద్ధి చెందుతోంది అని. తరువాత భవిష్యత్ జ్ఞానం. ఈ డ్రీమ్స్ చాలా ఇంపార్టెంట్. 6 నెలలు కనుక మీరు మీ స్వప్నాలను అనలైజ్ చేసుకుని రికార్డు ఉంచుకుంటే ఖచ్చితంగా మీకు మీ డ్రీమ్స్ లో భవిష్యత్ జ్ఞానం వస్తుంది. గ్యారంటీ అది. మీ ఫ్యూచర్ మీకు తెలిసిపోతుంది.
మీకు ఏదైనా సీరియస్ అనారోగ్యం రాబోతోంది అంటే అది 6 నెలల ముందు మీ డ్రీమ్ స్టేట్లో తెలిసిపోతుంది. అందుచేత తెలివిగలవాడు ఏం చేసుకుంటాడు? అక్కడే వాడి రోగాలను నివారణ చేసుకుంటాడు. వాటిని భౌతిక జగత్తులోకి దిగనివ్వడు. కానీ ఇక్కడ మళ్ళీ నేను చెప్పేది ఏమిటి అంటే, మనిషికి వినడమే తప్ప చేయటం అలవాటు లేదు. ఇది నాకు తెలిసి 20 సంవత్సరాలు బట్టి చెప్తున్నాను మనుషులకి. మీ యొక్క స్వప్నాల పుస్తకాన్ని ఒకటి పెట్టుకోండి. స్వప్నాల్ని ఉపయోగించుకోవాలనుకునేవారు పుస్తకాన్ని పెట్టుకోండి. కలలో మీరు సాధన ఏం చేస్తారు? సాధన ఏమీ లేదు. వచ్చిన కలలని మీరు డ్రీమ్స్ పుస్తకంలో రాసుకోవాలి. లేవగానే మీరు రాసుకోకపోతే మీకు మళ్ళీ గుర్తు ఉండదు. అందుచేత పెన్సిల్ పుస్తకం పక్కన పెట్టుకోండి, పడుకోండి. ఇతరమైన ప్రశ్నలు నన్ను అడుగుతూ ఉంటారు లేడీస్. పీరియడ్స్ టైంలో గాయత్రి చేసుకోవచ్చా? పరబ్రహ్మ స్వరూపమైన అన్నాన్ని పీరియడ్స్ టైంలో తినొచ్చా లేదా? అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా, దానిని ముట్టుకోకండి, నాలుక మీద పెట్టుకోకండి, చాలా ప్రమాదం. ఏమిటిదంతా పిచ్చి కామన్ సెన్స్. నేను చెప్పిందే వినమని నేను బలవంతం పెట్టడం లేదు. I follow common sense, my guru follow common sense. 1940 నుంచి ఇప్పటి వరకు అంటే 70 సంవత్సరాలు దాదాపు అయిపోయింది. ఈ 70 సంవత్సరాలలో ఇంకా చేసిన వారికి ఎవరికి ఏ బాధలు రాలేదు, అందరూ హాయిగానే ఉన్నారు. మీరు మీ కామన్ సెన్స్ ఉపయోగించండి. ఎవరో ఏదో అంటే మీరు మీ కామన్ సెన్స్ని విడిచిపెట్టకండి. అందుకే మేడం బ్లావెట్స్కీ తన సీక్రెట్ డాక్ట్రిన్లో రాస్తుంది, the most uncommon thing is common sense. ఆధ్యాత్మిక జగత్తులో కూడా కామన్ సెన్స్ ఉంచుకోండి. మన ముత్తాతలు వైతరిని దాటుతారట ₹1.25 గోదానంతో. ₹1.25తో ఏమొస్తుంది? ఒక హంతకుడున్నాడు. తప్పించుకోవడానికి ఒక లాయర్ దగ్గరికి వచ్చాడు. నువ్వు ఒక పని చెయ్యి బాబు, కోర్టులో ఎవరు ఏమడిగినా బెబ్బే అను, మిగతాది నేను చూసుకుంటాను అన్నాడు లాయర్. వాడు అలాగే చేశాడు. అప్పుడు అన్నాడు, వీడికి మాటలు రావు, ఏమీ రావు, వీడు మూర్ఖుడండి, పిచ్చివాడండి, దేనికైనా బెబ్బే అంటాడు. అంతా అయిన తర్వాత ఫీజు అడిగితే బెబ్బే అన్నాడు. ఒక భౌతికమైన విద్య రావటానికి 24 సంవత్సరాలు దాని మీదే కాన్సన్ట్రేషన్ చేసి తల్లి తండ్రి గురువులు ఒక పెద్ద ఆర్గనైజేషన్ పెట్టి మీ పిల్లవాడు ఒక ఇంజనీరు అవ్వడానికి అశ్వాన్ని ఒక చోటకు తీసుకువచ్చి పెడితే మీరు రాత్రి పగలు చదివేస్తే వాడు ఇంజనీరు అవుతున్నప్పుడు ఏమీ ఇవ్వకుండా మీరు ఉన్న రూపాయి పావులాతో మీరు Gayatri Mantra దశలు అయిపోతామంటే అది రాదు. మీరు కష్టపడాల్సిందే, మీరు సాధన చేయాల్సిందే. సాధన మీరు చేయండి, రిజల్ట్ వచ్చి తీరుతుంది. ఈ ఒక్క ఫీల్డ్లోనే తప్పులకి శిక్ష లేదు. అసలు వైజ్ఞానిక జగత్తులోనే తప్పులకి శిక్ష లేదు. ప్రయోగాలలో తప్పు జరగటం వల్ల తర్వాత స్టెప్కి వెళ్తారు. ఆధ్యాత్మిక జగత్తులో కూడా అంతే. మీరు ఒక్కటి గుర్తుంచుకోండి, ఆధ్యాత్మిక జగత్తులో మంత్రసాధన ఫలితాలు ఖచ్చితంగా ఇస్తుంది. మంచి కోసం చేస్తే ఏ ఒక్కడు చేసినా అది అందరికీ కూడా చెందుతుంది. ఒకడు లైట్ వేసినా ఆ రూంలో ఉన్న వారందరికీ లైట్ కనపడుతుంది. అలాగే మీరు ఒక్కరే మంత్రసాధన చేసినా అందరికీ మంచి ఫలితాలు ఇస్తుంది. ఆధ్యాత్మిక జగత్తులో నేను ఫలానా సాధన చేశాను, దానివల్ల నేను ఈ విధంగా నష్టపోయాను అని ఎవడు చెప్పినా నమ్మొద్దు. సాధన వల్ల మంచే తప్ప చెడు ఎట్టు పరిస్థితులలోనూ జరగదు. దానివల్ల మీరు బాగుపడితే పడతారు, లేకపోతే ఏమీ అవ్వదు. మీరు ఎలా ఉన్నవారు అలా అవుతారు. ఇంకోటి, ఒక కుస్తీ పోటీకి చాలా మంది ప్రిపేర్ అవుతున్నారు. పోటీలో ఎవడో ఒకడే గెలుస్తాడు అంటే మిగతా వాళ్ళందరూ ఓడిపోయారని వాళ్ళకి నష్టం జరిగిందన్న అర్థం కాదు. వాళ్ళకి ఆ వ్యాయామం వల్ల, ఆహార నియమాల వల్ల అద్భుతమైన ఆరోగ్యం వస్తుంది. అంటే వాడు పోటీలో ఓడిపోయినా వాడికి లాభమే ఉంది తప్ప నష్టం రాలేదు. మీరు అనుకున్నది నెరవేరకపోవచ్చు కొన్ని కారణాల వల్ల. ఒకవేళ అలా జరిగినా కూడా ఈ గాయత్రీ మంత్రశక్తి మీకు చాలా సామర్థ్యాన్ని ఇస్తుంది. అది గుర్తుంచుకోండి. ఆ జ్ఞానము ఈ భవిష్యత్తు స్వప్నాల వల్ల తెలుస్తుంది. మీరు అనుభవిస్తే కాని అది తెలియదు. చాలా మందికి స్వప్నాలలో దైవ దర్శనానుభూతి కలుగుతుంది. ఇష్టదేవతా సాక్షాత్కారం లభిస్తుంది. అది చాలా మంచిది. గాయత్రీ మంత్రం వల్ల సద్గురువు లభిస్తాడు. గాయత్రీ మంత్ర సాఫల్యానికి గుర్తులు ఏమిటంటే, మీకు మొదట బరువుగా అనిపించవచ్చు, అలసటగా అనిపించవచ్చు, తేలికగా అనిపించవచ్చు. కానీ కొన్నాళ్ళు మీరు మొండిగా దాన్ని కంటిన్యూ చేసేస్తే అవి వెళ్ళిపోతాయి. పెళ్లి కాని వారికి స్పెషల్ ఏమిటంటే స్కిన్ కాంప్లెక్షన్ అద్భుతంగా మారుతుంది. Gayatri Mantra చేసేవారికి ఆకర్షణ వృద్ధి చెందుతుంది. అందువల్లే గురువులకి అంత ఆకర్షణ. వాళ్లల్లో ఉన్నటువంటి గాయత్రి తరంగాలు మీకు ఆకర్షణనిస్తాయి. కృష్ణుడు నల్లని వాడు అంటారు, కానీ చాలా అందంగా ఉంటాడు. ఎందువల్లనంటే గాయత్రి ఛందస్సు రూపుదాల్చినటువంటి శరీరము అది. 12 రకాలైనటువంటి తపస్సులు ఉన్నాయి. ఒకటి ఆస్వాద తపస్సు. నాలుకకి ఉప్పు తీపి తగలనివ్వకపోవడం. ప్రతి నెల ఒక రోజు ఉప్పు తీపి తినడం మానేయటం నేర్చుకోండి.
2 తితీక్ష తపస్సు అంటే ఏసీ ఉంటుంది కానీ వేసుకోరు, ఫ్యాన్ ఉంది కానీ వేసుకోరు, జోడు ఉంది ఎండాకాలం కానీ జోడు లేకుండా నడుస్తారు ఎండాకాలం. తితీక్ష అంటే కష్టాలు భరించడం. ఇవంతా ఎందుకు చేయమంటారు అంటే మన జీవితాలలో ఎప్పుడో అప్పుడు ఏదో తప్పు చేసి ఉంటాం, అవి పరిపాకం అవ్వటానికి చేయమంటారు. ఇష్టపడి భోజనం మానేస్తే దానిని ఉపవాసం అంటాం. తినాలని ఉంది కానీ తినలేకపోతున్నారు, అది శిక్ష అంటారు. భోజనం రోజుకి ఏదో ఒక టైం అనుకుని తినండి. ఈ రోజు 7 గంటలకు టిఫిన్ తింటాను అనుకుంటే 7 గంటలకే తినండి. రేపు 10 గంటలకే అనుకుంటే ఆ రేపు 10 గంటలకే తినండి. మీకు వీలున్న సమయం అనుకొని ఆ సమయానికే ఆ పని అయ్యే విధంగా చూడండి. అప్పుడు కూడా తితీక్ష అవుతుంది. సకాలంలో చేయటం అంటారు దానిని. 3 కర్షణ తపస్సు, శుష్కింప చేసుకోవడం. మీరు చేయగలిగిన దానికంటే ఎక్కువ సమయం కష్టపడటం. ఆ కష్టపడటం అయినది ఏదైనా కావచ్చు. మీరు 2 గంటలు హాయిగా చదవగలరు అనుకుందాం, గంటలు చదవండి. అది కర్షణ తపస్సు అంటే. ఇంట్లో పనిచేస్తున్నప్పుడు కష్టంగా ఉన్నప్పుడు వెధవ కర్మ ఇలా కష్టపెడుతోంది అనుకోకుండా చేసుకుంటే అది కర్షణ తపస్సు అవుతుంది. దానివల్ల కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. గురువుగారు ఎప్పుడూ ఒక ఉదాహరణ చెప్పేవారు. ఆధ్యాత్మిక జగత్తులో మీ నిత్య జీవితంలో ఏ మార్పులు తీసుకుని రానవసరం లేదు. మీరు ఎలా ఉన్నారో అలానే ఉండండి, కానీ దృష్టికోణం మారాలి. ఒక దేవాలయం కడుతున్నారు ఒక చోట, రాళ్లు కొడుతున్నారు. ఒకడేమో నేను చదువుకున్నాను కానీ నాకు ఉద్యోగం ఎక్కడా రాలేదు, నా కర్మ కాలింది, రాళ్లు కొట్టాల్సి వస్తోంది అని అనుకుంటూ కొడుతున్నాడు. ఇంకొకడు నా కుటుంబాన్ని పోషించే బాధ్యత నా మీద ఉంది, దానికి ఈ రూపేణా ఓ అవకాశం దొరికింది అని ఆనందంతో కొడుతున్నాడు. మూడవ వాడు ఇంకా తన్మయంతో కొడుతున్నాడు. నేను చెక్కిన ఈ రాయి రేపు దేవాలయంలో ఉంచబడుతోంది. ఈ రాయి మీద ఎంతమంది మహానుభావులు భక్తులు నడుస్తారో అంతకంటే నాకేంటి అదృష్టం అని కొడుతున్నాడు. పని ఒక్కటే, ముగ్గురూ చేసేది రాయిని కొట్టడం. మీరు పనులు ఏమీ మానక్కర్లేదు. మీరు ఏం చేస్తున్నారో అదే చేయండి. గాయత్రి మంత్రంలో చెప్పేదేమిటంటే సద్బుద్ధి, జీవితం పట్ల చిత్తశుద్ధి రావాలి అని, దృష్టికోణం మారాలి అని చెప్తుంది. Gayatri Mahavignan చివరి పేజీలలో జీవితం పట్ల మీ దృక్పథం ఎలా ఉండాలి అనేది చాలా అద్భుతంగా ఇచ్చారు. దాన్ని చదువుకోండి. మీకు తెలిస్తే ఆచరణలోకి వస్తుంది. రామకృష్ణ పరమహంస ఓ ఉదాహరణ చెప్పేవాడు. ఓ దొంగాడు ఉన్నాడు. పక్క గదిలో ఇంత బంగారు ముద్ద ఉంది అని తెలిసింది వాడికి. ఇంక వాడు ఊరుకుంటాడా? ఎలాగోలా దాన్ని కాజేయడానికి ప్రయత్నిస్తాడు కదా. ఇది మంచిది అని తెలిసాక కూడా మీరు దాన్ని ఆచరించలేకపోతున్నారు అంటే గాయత్రి చేయటం మంచిది అని మీకు అర్థం కాలేదన్నమాట.
ఇక 4, ఉపవాస తపస్సు. దీని గురించి నేను ఏమీ చెప్పనవసరం లేదు, అందరికీ తెలుసు. ఈనాడు సైంటిస్టులు చెప్పేది ఏమిటంటే, మనం ఈనాడు తీసుకుంటున్న ఆహారంలో 80% వృధానే. శరీరానికి అవసరం లేనిది మనం ఎక్కువగా తీసేసుకుంటున్నామన్నమాట. అమెరికాలో ఓ 12 యూనివర్సిటీలు కలిసి ఓ పుస్తకం పబ్లిష్ చేశారు. ఇప్పుడు మీరు తింటున్న తిండిలో 80% తిననవసరం లేదు. జంతువుల మీద వాళ్ళు ప్రయోగాలు చేశారు. తీసుకునే ఆహారం తగ్గిస్తే వాటి ఆయుష్ 2-3 రెట్లు పెరిగింది. ఎక్కువ కాలం పాటు బ్రతుకుతున్నాయి అవి. అలాగని వాటి యాక్టివిటీలో ఏ మార్పు లేదు, కృషించాయి కొంత అంతే. అంచేత ఋషుల దీర్ఘ ఆయుష్కు వాళ్ళు చేసే తపస్సులు కారణం కావు, తినకపోవడమే కారణం. వాయుభక్షణం చేయగలిగారా అమరత్వమే వస్తుంది. సైన్స్ ఏం చెప్తుందంటే, బ్రెయిన్తో పనిచేసే వాళ్ళకి, ఆఫీసులో కూర్చొని పనిచేసే వాళ్ళకి రోజుకి 800 క్యాలరీస్ చాలు అని. 200 గ్రాముల రైస్తో 800 క్యాలరీస్ వస్తాయి. ఈ లెక్కన మనం ఎంత ఎక్కువగా తింటున్నామో ఆలోచించుకోండి. అంచేత మనం ఈ ఉపవాసం అనేది చాలా ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. పౌర్ణిమ నాడు, అమావాస్య నాడు అలా ఏదో ఒక రోజు అనుకోవాలి, ఉపవాసం చేయాలి. దానివల్ల రోగాలు కూడా రావు, ఉన్నా తగ్గుతాయి. ఇక నెక్స్ట్ 5వది గవ్యకల్ప తపస్సు. ఇది ఇంద్రియాలకు సంబంధించిన ఒక విశేషమైన తపస్సు. ఏదో ఒక ఇంద్రియాన్ని మిగతా ఇంద్రియాల కన్నా చాలా ఎక్కువగా వాడటం. చిన్నప్పటి నుంచి మనకు తెలియకుండానే ఈ తపస్సు చేస్తాం. చదువుకుంటున్న వారు కళ్ళని ఎక్కువగా వాడతారు మిగతా వాటికన్నా. నెక్స్ట్ ప్రదాతవ్య తపస్సు. మీకు ఉన్నది మీ అవసరాలను తగ్గించుకొని ఇతరులకు ఇవ్వటం, మీకు ఉన్నది మీకు తగ్గించుకొని ఇతరులకు ఇవ్వటం. నెక్స్ట్ 7వది నిష్కానన తపస్సు. మన బాడీలో ఉన్నటువంటి అనేక టాక్సిన్స్ తీసివేయడం. ఇది నిష్ణాతుల వద్దనే నేర్చుకుని చేయాలి, లేదా వాళ్ళ సమక్షంలో చేయాలి. మనంతట మనం చేయటం కష్టం. ఇది ఒక క్లీనింగ్ ప్రాసెస్ మన శరీరానికి. కానీ ఉత్తమమైన క్లీనింగ్ ప్రాసెస్ ఏమిటంటే పండ్లని తినటం. పండ్లని కనుక ఎక్కువగా మీరు తీసుకుంటే మీ బాడీ ఎప్పుడూ క్లీన్గా ఉంటుంది. అంచేత వారానికి ఒక రోజు కేవలం ఫ్రూట్స్ మాత్రమే తింటాము అని పెట్టుకుంటే మంచిది. ఫలహారము అంటే ఫలం తినమని, కానీ ఫలాహారము అంటే ఇప్పుడు ఏమిటి? రోజూ తినేదానికంటే ఎక్కువ నూనెతో చేసిన టిఫిన్లు తినటం. ఆ మానసిక స్థితి మార్చుకోవాలి. కానీ అది కాదు. ఫలహారం అంటే ఫలాలు తినడం, దోశలు ఉప్మాలు తినటం కాదు. ఫలాలకి మించిన డిటాక్సిఫైయింగ్ ఏజెంట్స్ లేవు, అది గుర్తుంచుకోండి. ఫలాలు తింటున్న బాడీకి ఏ వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ అటాక్ చేయలేదు. సైంటిఫికల్లీ నిరూపించారు దీన్ని. రోజు ఈ నూనె టిఫిన్స్ తినే బదులు కనుక మీరు ఈ ఫలాలు తినడం ప్రారంభిస్తే మీ కాంప్లెక్షన్ పెరుగుతుంది, మెమరీ పవర్ పెరుగుతుంది, ఆరోగ్యము బాగుపడుతుంది. అందుకే ఈనాడు ఒంటిపూట భోజనం మానేసి మోడర్న్ ఫలహారం చేసే వాళ్ళకి రిజల్ట్స్ రావటం లేదు. నిజంగా ఫలాలు తినండి, ఫలితాలు అవే వస్తాయి. ఉదాహరణకి జామకాయలు కాన్స్టిపేషన్ ట్రబుల్కి అద్భుతంగా పనిచేస్తుంది. ఏ సీజన్లో వచ్చిన ఫలాలను ఆ సీజన్లో తినండి చాలు. నెక్స్ట్ సాధన తపస్సు. రోజుకి ఒక గంట సేపు గాయత్రి మంత్రం చేస్తాను అనుకోండి, చేయండి. అలా ఏదో ఒక మంత్రము సాధనకి కొంత సమయం కేటాయించడం సాధనా తపస్సు అనబడుతుంది. తొమ్మిదవది బ్రహ్మచర్య తపస్సు. ఆ పేరే చెప్తుంది మీరేం చేయాలో. ఇక 10 చాంద్రాయణ తపస్సు. ఇది ఒక అద్భుతమైన తపస్సు. 12 సంవత్సరాల పాటు చాంద్రాయణ తపస్సు చేసిన వాడికి ఏ పాపము అంటదు. వాడిని ముట్టుకున్న వాడికి కూడా పాపాలు నాశనం అయిపోతాయి. గురువులని మనం ఎందుకు స్పర్శిస్తాము అంటే ఆ టచ్ చాలు మన పాపాలు పోగొట్టడానికి. చాంద్రాయణ తపస్సులో చంద్రుని యొక్క తిథులను బట్టి ఆహారం తీసుకుంటాం మనం. పౌర్ణమి నాడు మాక్సిమం ఆహారం తీసుకుంటాం. ఆహారం కొలతలో రోజుకి 1/16 పార్ట్ తగ్గించుకుంటూ వచ్చి అమావాస్య నాడు ఏమీ తీసుకోము. మళ్ళీ అమావాస్య నుండి రోజుకి 1/16 పార్ట్ పెంచుకుంటూ పోయి పౌర్ణమి నాటికి మళ్ళీ ఫుల్గా తీసుకుంటాం. ఈ సైక్లిక్ ప్రాసెస్లో పళ్ళు మాత్రమే తిన్నటువంటి వాళ్ళకి జరిగే అద్భుతాలు, లాభాలు మీరు ఊహించలేరు. అమరత్వం దానితోనే వచ్చేస్తుందేమో అని అనుకుంటాను నేను. నెక్స్ట్ అది మౌన తపస్సు. రోజుకి ఓ 2 గంటల పాటు మౌనంగా ఉండటానికి ప్రయత్నిద్దాం మనం అందరం కూడా. అనవసరపు వాగుడు ఆపండి. వీలైనంత సమయం మౌనంగానే ఉండండి రోజులో. నెక్స్ట్ 12వది ఆర్జన తపస్సు. ఆర్జన అంటే సంపాదించుకోవటం. దేనిలోనైనా సరే విశేష జ్ఞానమును ఆర్జిస్తే దాన్ని ఆర్జన తపస్సు అంటాము. గురుదేవులు ఈ పుస్తకంలో ఇచ్చిన సలహా ఏమిటంటే, సంవత్సరానికి ఉన్న 12 నెలలలో ఒక్కొక్క నెల ఒక్కొక్క తపస్సు చేసుకోండి అన్నారు. నెక్స్ట్ 13వది అనుష్ఠానం. ఒక కాలం పెట్టుకొని ఒక లక్ష్యంతో ఇన్ని వేల మంత్రజపము అని పెట్టుకుని చేసేది అనుష్ఠానం. అంటే 9 రోజులలో రోజుకి ఒక నియమిత సంఖ్యలో 24,000 Gayatri Mantra జపాన్ని పూర్తి చేయడాన్ని ఒక గాయత్రి అనుష్ఠానము అంటారు. గాయత్రి మంత్రాన్ని విశేషమైన సంఖ్యలో 9 రోజుల పాటు జపం చేస్తూ ఉంటే మీకు విశేషమైన ఫలితాలు వస్తాయి.
ఈ దీక్షలు ఇచ్చే తేదీలు 10, 20, 30 అని ఎందుకు పెట్టానంటే ప్రతి నెల 1 నుంచి 9, 11 నుంచి 19, 21 నుంచి 29 వరకు ఈ అనుష్ఠానం చేస్తున్నాను. ఈ 9 రోజుల సాధన చేస్తున్నాను. దాంట్లో వచ్చిన శక్తిని ఆ రోజు మీకు పనిచేస్తున్నాను. ఇందులో నా శక్తి తక్కువ, నాది 24,000 గాయత్రి. కానీ నా దానితో గురువుగారి తపశ్శక్తి కలుస్తుంది. గురువుగారి తన ఆత్మకథలో చివరి చాప్టర్గా నా వారసత్వము నా వీలునామా అని రాశారు. అందులో మీకందరికీ కూడా ఉత్సాహం కలిగించేటటువంటిది ఏమిటంటే, మీలో ప్రతి ఒక్కరికి కూడా 24 కోట్ల Gayatri Mantra జపశక్తి అంతరిక్షంలో సిద్ధముగా సురక్షితముగా ఉన్నది అనే మాట. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అక్కడ ఉంది. మీకే కాదు, రాబోయే 2 తరాల వారికి కూడా, అంటే మీరు, మీ పిల్లలు, మీ పిల్లల పిల్లలకి కూడా సురక్షితంగా ఉన్నది అని బ్లాంక్ చెక్ ఇచ్చాడు ఆయన. అది ఎంత సంఖ్య అవుతుందో చూసుకోండి. అంతమందికి సరిపోయేంత తపస్సు చేశారు ఆయన. మరి ఇప్పుడు నేను రోజుకి గంట సేపు Gayatri Mantra చేయటం ఎందుకు అంటే, అది చేస్తే తప్ప అది మీకు రాదు. వీలునామాలో ఉన్న కండిషన్ అదే. మీరు Gayatri Mantra జపం చేస్తూ మీరు ఆ లైన్లో కార్యక్రమాలు చేస్తూ ఉంటే మీకు ఆ వారసత్వం అందుతుంది. రేపు దీక్షా కార్యక్రమంలో ఆ లింక్ మీకు వస్తుంది, దానికి ప్రిపేర్ కండి. స్వస్తి. జై Gurudev, జై హింద్, జై భారత్, జై జై మహాకాల్.